Audio Jungle.
ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకే వార్డు బూతు మండల కమిటీల ఎన్నిక గొల్లప్రోలు జనసేన పార్టీ కమిటీ వెల్లడించింది. NETI DHARANI NEWS. Janasena party రాష్ట్రంలో మరింత బలపడాలని రాష్ట్ర deputy C M Pithapuram M L A Pawan Kalyan ఆదేశాల మేరకే బూతు వార్డు మండల కమిటీల ఎన్నిక శుక్రవారం జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్లూరి రామ్, కాకినాడ జిల్లా డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు, నాయకులు ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిపించారు. దీనిలో భాగంగా జనసేన పార్టీ గొల్లప్రోలు పట్టణ అధ్యక్షుడిగా సీనియర్ జనసేన పార్టీ నాయకుడు నామిడాల సూరిబాబు ఎన్నికైన సందర్భంగా గొల్లప్రోలు జనసేన పార్టీ కమిటీ సభ్యులు రాష్ట్ర డిప్యూటీ సీఎం పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ మిగిలిన పార్టీ పెద్దలకు ధన్యవాదాలు. సీనియర్ జనసేన పార్టీ నాయకుడు బస్సా చిట్టిబాబు, అలాగే మరో సీనియర్ జనసేన పార్టీ నాయకుడు బలిరెడ్డి గంగబాబు జనసేన పార్టీ టౌన్ అధ్యక్షులుగా విజయం సాధించిన మామిడాల సూరిబాబు పార్టీ పెద్దలకు టౌన్ అధ్యక్షుడిగా విజయాన్ని అందించిన ధన్యవాదాలు తెలిపారు. వాస్తవాలను ప్రతిరూపం NETI DHARANI NEWS.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన జనసేన పార్టీ అంతర్గత సంస్థాగత ఎన్నికల్లో గొల్లప్రోలు టౌన్ ఇన్ఛార్జిగా మరియు వార్డు ఇన్ఛార్జిగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో మేము బలపరిచిన శ్రీ మామిడాల సూరిబాబు గారు మరియు టౌన్ ఇన్ వార్డు ఇన్ఛార్జ్ అభ్యర్థులు అందరూ కూడా మంచి మంచి.
నిన్న జరిగిన ఎలక్షన్లో మాకు అందరూ సపోర్ట్ చేసి నిన్న నన్ను టౌన్కి ఇన్ఛార్జిగా నియమించారండి. దానికి మా సభ్యులు ఇరవై వార్డుల్లో ఉన్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఇంత విజయం ఇలాగా చేయడానికి కారణమైన నాయుడు గారు, బలిరెడ్డి గంగబాబు, చిట్టిబాబు, సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా మాకు చాలా సహకరించారండి. ఇదంతా విజయం అందరూ కలిసి చేస్తే అయ్యిందండి. అలాగే నిన్న జరిగిన ఎలక్షన్ మేము ఎలక్షన్ అనుకోవట్లేదండి, అది మాకు ఒక డెమోలాగా, అంటే ఎదటోడితో మేము ఎలాగా వెళ్ళాలి ఎలక్షన్కి, రేపొద్దున లోకల్ ఎలక్షన్ వస్తే మనం ఎలా ఫైట్ చేయాలి వాళ్ళతో, మన వైసీపీతో మనం ఎలా పోరాడాలా అన్న దానికి డెమో కింద తీసుకునేది మేమందరూ స్పోర్టీగా తీసుకుని చేసామండి. మాకు ఎవరో శత్రువులు కాదు, అందరూ మేము అందరూ జనసేన మిత్రులమే అందరూనే. మాకు మాలో మాకు ఏ విభేదాలు లేవు. వాళ్ళందరూ మేము కలిసి మళ్ళీ మన్నాడు తిరిగి వాళ్ళమే. రేపు ఎలక్షన్లో కూడా మళ్ళీ మొత్తం అందరూ కలిపే చేసుకునేలాగా మేము మాట్లాడుకునే చేసుకున్నామండి. అందరికీ కూడా ఆనందంగా కలిగింది. ఇంత విజయాన్ని ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు మాకు ఇంత ఇలాంటివి పెట్టి ఎక్కడా లేనట్టుగా పెట్టి మమ్మల్ని అందరినీ కూడా చాలా ఇదిగా చూసి చేసి అక్కడ చే ఎలక్షన్ జరిగే విధానం కూడా చాలా బాగుందండి. ఇలాగా మామూలు నిజంగా పబ్లిక్లో జరిగే ఎలక్షన్ కంటే కూడా కరెక్ట్గా చేస్తున్నారు అంతా కూడా. చాలా బాగా చేశారండి ఇదంతా కూడా. అందరికీ ధన్యవాదాలు.
ప్రధాన కార్యదర్శి అయిన రామ్ తాళ్ళూరు గారు వచ్చిన తర్వాత ఈ ఎలక్షన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత జన సైనికుల్లో పిఠాపురం నియోజకవర్గంలో ఒక నూతన ఉత్తేజాన్ని సృష్టించడం జరిగింది. ఆయన రావడం వల్ల ఆయన చాలా ఓపికగా ప్రతి జన సైనికుడు ప్రతి నాయకుడు మాట విని ఆయన ఈ ఎలక్షన్స్ ఏ రకమైన మనస్పర్ధలు లేకుండా కండక్ట్ చేసి ఆయన ఆయన పంపించి ఈ కాన్స్టిట్యున్సీకి ఒక నూతన ఉత్తేజాన్ని కల్పించిన జనసేన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఈ రామ్ తాళ్ళూరు గారికి మా నెగ్గిన ప్రతినిధుల తరపున, మా తరపున గొల్లప్రోలు వీరమహిళలు జన సైనికుల నాయకుల తరపున అంద మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి ఈ సందర్భంగా.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, వద్దెల్లాలి,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
జై జనసేన అండి. ముఖ్యంగా ముందుగా మా డిప్యూటీ సీఎం, మా ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారికి మా పిఠాపురం నియోజకవర్గ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే సామాన్య కార్యకర్తని రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ పిఠాపురంలో ప్రప్రథమంగా మొదలుపెట్టిన ఈ పార్టీ అంతర్గత ఎలక్షన్లో మేమందరూ చాలా స్నేహపూర్వకంగా మంచి వాతావరణంలో రామ్ తాలూరి గారి ఆధ్వర్యంలో మా ఎంపీ తంగెళ్ళ ఉదయ్ గారు, తుమ్మల బాబు గారు ఆశీర్వాదంతో మేమందరం కలిసి పనిచేసి ఆ రెండు రోజులు దీన్ని ఎలక్షన్ కింద తీసుకున్నాం సార్. మేమంతా ఒకటే. ఏదైతే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురాన్ని సీటు కన్ఫర్మ్ అయ్యాక మేమందరూ ఏకతాటి మీద ఎలక్షన్ చేసి ఎలా అయితే ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నామో అదే ఉద్ద అదే ఉద్దేశంతో మళ్ళీ కూడా ఈ రోజున ఆయన మాలో మాకు పెట్టిన ఈ పోటీని చాలా స్పోర్టివ్గా తీసుకుని మేమందరం కలిసి పోటీ చేసి ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా పాత కొత్త భేదం లేకుండా, అలాగే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు అందరినీ కలుపుకుని ఈ ఎలక్షన్ చేయడం జరిగింది. ఇది చాలా ప్రయోగాత్మకంగా జరిగిందండి. ఇలాంటి ఎలక్షన్ ఎలక్షన్ గతంలో ఏ పార్టీ కూడా చేసి ఉండదు. ఇలా చేయడానికి కూడా చాలా దమ్ము ధైర్యం కావాలి. అలా చేసి తన ఏంటో, తన నిజాయితీ ఏంటో, తన ట్రాన్స్పరెన్సీ ఏంటో పవన్ కళ్యాణ్ గారు చూపించడం జరిగింది. ఏదేమైనా సరే మా అందరికీ బాధ్యతలు అప్పచెప్పారు. ఇరవై మందికి వార్డులకి బాధ్యతలు అప్పచెప్పి ఒక ఇన్ఛార్జిని వేసి మా సత్యనారాయణ గారిని వైస్ ఇన్ఛార్జిగా వేసి మాకు పరిపాలన మీద పట్టు వచ్చేలాగా ఆయన చేసినందుకు ఈ సందర్భంగా మా డిప్యూటీ సీఎం గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మేమందరూ కూడా ఏదైతే ఆయన ఎంత నిజాయితీగా ఈ పార్టీని నడిపిస్తున్నారో అదే నిజాయితీతో మేమందరూ కూడా పనిచేసి ప్రతి వార్డులోనూ ఆయనకి పేరు వచ్చే విధంగా నడుచుకుంటామని తెలియజేస్తూ ఈ పవన్ కళ్యాణ్ గారు రాలేదు, తక్కువ వస్తున్నారనే వాళ్ళకి ఒక విషయం చెప్తున్నాను సార్. ఇంత గొప్ప అభివృద్ధి జరగడానికి, ఇన్ని డబ్బులు రావడానికి కారణం ఆయన అక్కడ ఉంటేనే వస్తాయి. నిన్న రైల్వే గురించి కానీ ఏదైనా సరే ఈ డబ్బునంతా కూడా ఆయన పంపిస్తూ ఉంటారు. మా వాళ్ళు గ్రా మా గొల్లప్రోలుని అభివృద్ధి చేస్తూ ఉంటారు. చూస్తారు కదా, డే వన్ ఈరోజు మొదలైంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
జై జనసేన.
Thank you.